అందరికీ నమస్కారం. నేను మీ రామస్వామి వేముల. హామీలు ఘనం, అమలు మోసం, ప్రజలు ఆగం, తెలంగాణ ఆగమాగం. కాంగ్రెస్ పై కేసీఆర్ కథన బేరి. తొమ్మిది నెలల్లోనే రాష్ట్రం పరిస్థితి ఉల్టా పల్టా. పోరాడి సాధించిన తెలంగాణ ఈయనగాని నక్కల పాలన, పదేండ్ల కృషి గంగపాల, సిరుల పంటల రాష్ట్రంలో రైతు రైతు కంట కన్నీర, దళితుల నోటికాడ కూడు లాగేస్తారా? సార్ కేసీఆర్ గారు, ఒకటే ప్రజలందరికీ నేను తెలియజేసేది ఒకటే గుర్తుపెట్టుకోండి. పోరాడి సాధించిన తెలంగాణ ఈయన గాని నక్కల పాల, పదేండ్ల కృషి గంగపాల అని చెప్పనేసి కేసీఆర్ గారు నమస్తే తెలంగాణ పేపర్లో. ఆయన పది సంవత్సరాలు పది సంవత్సరాలు కేసీఆర్ గారు పరిపాలించే తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క నిరుద్యోగి కూడా ఉద్యోగం రాలే వాస్తవానికి. ఈరోజు సిరుల పంట రాష్ట్రంలో రైతు కంట కన్నీరా అని చెప్పనేసి మాట్లాడుతున్నారు కేసీఆర్ గారు. ఈరోజు వర్షాలు బాగా వస్తున్నాయి, నాట్లు బాగా వేస్తున్నారు, పంటలు కూడా బాగా వస్తాయి, ఈసారి దిగుమతి కూడా బాగా వస్తుంది. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా పత్తి చెట్లు, పత్తి మొక్కలు ఇంతెత్తు లేవలే ఒకే ఒక నెలలో. అలాంటిది ఈరోజు పూత పూసి కాయలు కాస్తున్నాయి, ఎంత హైట్ అయ్యి. ప్రజల మీరు తెలుసుకోండి, పెద్దోళ్లను వదిలి పేదలపై పడతారా? సామాన్లు తీసుకునే సమయం ఇవ్వలే, అర్ధరాత్రి కాలనీ కూల్చేస్తారా? ఆదర్శ నగర్ నిర్వహిస్తున్న భోజనం అందజేస్తున్న శ్రీనివాస్ గౌడ్. సార్ శ్రీనివాస్ గౌడ్ గారు, మీరు పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్కరికి కూడా మేము డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, అందరికి ఇస్తామని చెప్పన్నారు, కానీ ఏ ఒక్కరికి కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలే. మీరు అదే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినట్టయితే ఈ ఇళ్లలో ఉండకపో కదా, మీరు ఇచ్చిన డబల్ బెడ్రూమ్ ఇళ్ళకి పోవు కదా. మీరు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిర్రు, కమిషన్ దొబ్బిరు, కానీ మీరు ఏ ఒక్కరికి కూడా ఇల్లు కట్టివ్వలేదు. మీరు ఇచ్చి మీరు మీరు చేయడం వల్లనే పేదలకి ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి, ఇలాంటి అవస్థలు వచ్చినాయి. ఆరిపోయిన గృహజ్యోతి, పెండింగ్ బిల్లులు వసూలు వసూలు చేయాలని ఉత్తర్వులు. జీరో బిల్లు వస్తేనే గృహజ్యోతి వర్తించినట్టు లెక్క. ఫిబ్రవరి నుంచి బకాయిలు చెల్లించాల్సిందే. ఇక్కడ మొత్తం బిల్లులు, గృహజ్యోతికి బిల్లులు మోత. ఇక్కడ మొత్తం బిల్లులు, కరెంటు బిల్లులు ఉన్నాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత current bill free, current bill free అని పెట్టారు, చాలా మంచిది. కానీ కరెంటు బిల్లు ఇష్టం వచ్చినట్టు వేసి కరోనా లాక్డౌన్లో ట్వంటీ ట్వంటీలో లాక్డౌన్లో ఒకే ఒక నెల లాక్డౌన్ చేసి, ఆ లాక్డౌన్లో కేసీఆర్ గారు మాట్లాడిన విషయం ఏంటంటే, మీరు పోయిన సంవత్సరంలో బిల్లు ఎంత కట్టుకున్నారో ఇప్పుడు అంత కట్టుకోవచ్చు అని చెప్పనేసి మూడు నెలలు ఇంట్లో కూర్చోబెట్టి జనాల్ని నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున, నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున మూడు నెలలకి నాలుగు వేల ఐదు వందల రూపాయలు బిల్లు వేసి కట్టాల్సిందే బిల్లు అని చెప్పనేసి ముక్కు పిండి వసూలు చేసిన వైనం ఉంది ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. అలాంటిది ఇప్పుడు ఎవరికొకరికి బిల్లు రాలేదంటే ఏందో చూడాలి, అంతేగాని గవర్నమెంట్ తప్పట్టడం కరెక్ట్ కాదు. నాకు తెలిసి అది నిజాలు చెప్పాలి అంతవరకు, అబద్ధాలు మనకి అవసరం లేదు. కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులకు ఘోర.
ఎంపీ చామల మల్లన్న వేములను అడ్డుకున్న పోలీసులు చెయ్యిపై భుజంపై చెయ్యేసి పక్కకు లాగిన వైనం. నల్గొండ డిస్టిక్ వెళ్ళే వీరేశం గారు మెజార్టీ ఎనభై వేల ఎనభై నాలుగు వేల మెజార్టీ సంపాదించుకొని ఎమ్మెల్యే గెలిచిండు. ఆయన గుర్తుపట్టకపోతే ఎట్లా సార్? ఆయన గుర్తుపట్టకపోతే ఎట్లా? బట్టలు చూసి కాదు, మనిషిని చూసి గుర్తుపట్టండి. బట్టలు తెల్ల చొక్కేసుకున్న వాళ్ళందరూ వీఐపీలు ఏం కాదు కదా. అలాగే జూ పార్క్ హైదరాబాద్ శివార్లతో శివార్లో కొత్తగా ఏర్పాటు. టీటీడీ తరహాలో యాదగిరిగుట్ట ఆలయ బోర్డు చట్ట సవరణ ద్వారా స్వయం ప్రతిపత్తి కల్పిస్తాం. శ్రీశైలానికి భారీ వరద, ఎగువ నుంచి మరో ఐదు రోజుల పాటు హెచ్చరించిన కేంద్ర జల సంఘం. సాగర్ సాగర్లో రెండో రోజు గేట్లు ఓపెన్. రాష్ట్రంలో నేడు రేపు అతి భారీ వర్షాలు. జాగ్రత్త మిత్రులారా, అతి భారీ వర్షాలు, వాగులు పొంగుతున్నాయి. వాగులు పొంగి బ్రిడ్జిల నుంచి కూడా నీళ్ళు వస్తున్నాయి కల్వేట్ల మీదంగా. అయినా కూడా ఎందుకు ఆ పట్టుదలతోటి పోవాల్సినంత అవసరం ఉంది? అన్ని నీళ్ళు వస్తున్నాయి, అంత వరద వస్తుంది. బైకులు వేసుకొని పోతారు నేను హీరోనని, కార్లు వేసుకొని పోతారు నేను హీరోనని, ఆటో వేసుకొని పోతారు నేను హీరోనని. కానీ దయచేసి అవసరమైతే మళ్ళీ ఎన్నికి రండి, ఒక ఇంటికాడ ఉండండి, ఆ వరద తగ్గిన తర్వాత పోండి. ఆ వరదలు కొట్టకపోతే మీ ఫ్యామిలీ ఎంత బాధపడుతుంది, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఎంత బాధపడుతుంది, ఒకసారి ఆలోచించండి మిత్రులారా. ముంబై నటి కేసులో ఎవరున్నా వదలొద్దు, పోలీసు ఉన్నతాధికారులకు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశం. ఎక్కడో ముంబైలో ఉన్న నటిని ఆమె ఏదో ఫంక్షన్కి వస్తే ఆమె వీడియోలు తీసుకొని బ్లాక్మెయిల్ చేసి నలభై రోజులు వేధింపులకు గురి చేశారంట జత్వాని గారిని, ఒక ముంబై హీరోయిన్. ఎంత దారుణం అండి. వాడెవడో గుడివాడలో కొడాలి నాని మనిషి గుడివాడలో హాస్టల్లో హాస్టల్లో సీసీ కెమెరాలు పెట్టిరంట హాస్టల్ బాత్రూమ్లలో. సిగ్గునాదిరా మీకేమన్నా? ఇదే మీ అక్కకు మీ చెల్లెకు జరిగితే ఎంత బాధపడతారా మీరు? సిగ్గుందారా మీకేమన్నా? ఆడల పట్ల అంతేనా గౌరవించేది బాత్రూమ్లలో? అరే గవర్నమెంట్ కాలేజీలలో సేఫ్టీ లేదు, గవర్నమెంట్ హాస్టల్ హాస్టల్లో సేఫ్టీ లేదని ప్రైవేట్ కాలేజీలలో వేస్తే ప్రైవేట్ కాలేజీలలో కూడా ఇదే జరిగితే ఆడపిల్లలు ఎక్కడ జాగ్రత్త పడతారు? ఆడ ఆడపిల్లలకి ఎక్కడ రక్షణ దొరుకుతుంది? కఠినంగా శిక్షించాలి, ఇలాంటి చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇది తప్పు, ఆడపిల్లల పట్ల గౌరవంగా ఉండాలి. ఇక తొమ్మిది నెలల రాష్ట్రం పరిస్థితి ఉల్టా పల్టా. నిన్ననే నాకు వీడియో వచ్చింది, దయచేసి నన్ను క్షమించాలి. నన్ను నిన్ననే నాకు వీడియో వచ్చింది ప్రజలారా. అసలు జీవన్ రెడ్డి గారు జీవన్ రెడ్డి గారు కవిత గారి కంటే పెద్ద మనిషి, కవిత గారి కంటే పెద్ద మనిషి. అలాంటిది కవిత కాళ్ళు మొక్కుతున్న జీవన్ రెడ్డి గారు చూడండి, కవిత కాళ్ళు మొక్కుతున్న జీవన్ రెడ్డి గారు.
ఏందండి అదే చంద్రబాబు గారి కాళ్ళు ఒక సామాన్యమైన కార్యకర్త మొక్కితే చంద్రబాబు గారు మొక్కొద్దు, కాళ్ళు మొక్కొద్దు, ఇది మంచిది కాదు, నేను ఆమె దేవుణ్ణా, మీరు నా కాళ్ళు మొక్కితే నేను మీ కాళ్ళు మొక్కుతా అని చెప్పి అన్నాడు బాబు గారు, చంద్రబాబు గారు. అలాంటి కవిత గారి కాళ్ళు జీవన్ రెడ్డి గారు మొక్కుతుంటే వంగి లేపలే. రైట్, లోకేష్ గారు పవన్ కళ్యాణ్ కాళ్ళు మొక్కిండు, నేను కాదన్ను. లోకేష్ గారు లోకేష్ గారి కంటే పవన్ కళ్యాణ్ గారు వయసు పెద్ద, కాళ్ళు మొక్కుతాడు, కాళ్ళు మొక్కడంలో తప్పులేదు, పెద్దోడు కాబట్టి. అయినా కూడా పవన్ కళ్యాణ్ గారు వంగి లే లోకేష్ అని గుండె కత్తుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు. అలాంటిది అసలు కవిత కాళ్ళు జీవన్ రెడ్డి మొక్కుతుంటే పట్టుకొని లేపట్లే, మీరు పెద్దోళ్ళు నా కాళ్ళు మొక్కకూడదు అని చెప్పని అనట్లే. ఇది ఇంకా దొరపోకడ పోలేదు, కానీ జీవితంలో వీళ్ళ ప్రభుత్వం ఇంకా రాకూడదు, వీళ్ళ వీళ్ళ అధికారం రాకూడదు. వస్తే మళ్ళా ఈసారి అందరితో కాళ్ళు మొక్కించుకుంటారు. అది మాత్రం వాస్తవం. మీ అందరికీ నిజాలు తెలియజేయడం కోసమే నేను న్యూస్ చదువుతున్నా తప్ప నేనేదో నా పాపులారిటీ కోసం నా పలుకుబడి కోసం కాదు. దయచేసి నిజం తెలుసుకోండి ప్రజలారా. నిజం తెలియటమే నా బాధ్యత, నిజ నిజం తెలియజేయడం నా బాధ్యత.